Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తామని, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు nirudyoga bruthi ప్రధానంగా ఇస్తామని మరి ప్రధాన హామీలు అనేవి చేసింది. మరి ఇప్పటికీ nirudyoga bruthi మీద ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఎటువంటి సమాచారం అయితే ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో నిరుద్యోగ భృతికి సంబంధించి ఈరోజు సాక్షి దినపత్రికలో మనకు సమాచారం ఈ విధంగా రావడం జరిగింది. 3000 రూపాయల nirudyoga bruthi ఎప్పుడు ఇస్తారు? రాష్ట్రంలో 1.60 కోట్ల కుటుంబాల ఎదురుచూపులు. జాబ్ క్యాలెండర్ నిరుద్యోగ భృతిపై నిరుద్యోగులు గంపెడాశలు అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే చిత్రంలో కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. సూపర్ 6 లో యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3000 nirudyoga bruthi అంటూ కూడా ఇక్కడ చిత్రంలో చూస్తున్నాం. ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3000 ఇస్తామన్న కూటమి ప్రభుత్వం ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయని చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలకు గుడ్ బై. భృతి వస్తుందనే ధీమాతో అప్పులు చేసి స్టడీ సర్కిల్, లైబ్రరీల బాట. ప్రభుత్వం ఏర్పడి నెల దాటినా భృతిపై నోరు మెదపని సర్కార్. యువత ఆందోళన. భృతి ఎప్పుడిస్తారో ప్రకటించాలని నిరుద్యోగుల డిమాండ్. గతంలోనూ 2000 భృతి ఇస్తానంటూ మాట తప్పిన చంద్రబాబు. 2014-19 మధ్య బాబు ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 34,000 మాత్రమే. 2019-24 మధ్య వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు 6.38 లక్షలు. ఉద్యోగాల కల్పన అంటూ ఇక్కడ కొన్ని స్టాటిస్టిక్స్ ను కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు పాలనలో 34,108 ఉద్యోగాలు అనేవి 2014 నుంచి 2019 మధ్యలో ఇవ్వడం జరిగిందని, అదే ఇది సాక్షి పేపర్ కాబట్టి వైఎస్ జగన్ రెడ్డి పాలనలో అయితే మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, తర్వాత మరి కాంట్రాక్ట్ ప్రతిపాదికన ఉద్యోగాలు, వీటినన్నింటినీ కూడా కలుపుకొని ఇక్కడ దాదాపుగా మనకు 6.38 లక్షల ఉద్యోగాలను వైఎస్ జగన్ ఇచ్చారు అని చెబుతూ ఉన్నారు. ఇక దీని కొనసాగింపు ఇక్కడ చూస్తూ ఉన్నాం. 3000 nirudyoga bruthi ఎప్పుడు ఇస్తారు అంటూ రాష్ట్రంలో 1.60 కోట్ల కుటుంబాల ఎదురుచూపులు. జాబ్ క్యాలెండర్ నిరుద్యోగ భృతిపై నిరుద్యోగుల గంపడాశలు. రాష్ట్రంలో ఉద్యోగాలు, ఉపాధి కోసం యువత ఎదురు చూస్తోంది. జాబ్ క్యాలెండర్ పై గంపెడాశలు పెట్టుకుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల మేరకు మరి nirudyoga bruthi ఇవ్వాలని కోరుతోంది. అధికారంలోకి వచ్చి నెల దాటినా nirudyoga bruthi గురించి మాట్లాడటం లేదని, ఎప్పటి నుంచి ఇస్తారో స్పష్టంగా చెప్పాలని ఆంధ్రప్రదేశ్లోని 1.60 కోట్ల కుటుంబాల్లోని యువత డిమాండ్ చేస్తోంది. 2014లో చంద్రబాబు ఇంటికొక ఉద్యోగం లేకుంటే nirudyoga bruthi ఇస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను నట్టేట ముంచారు. అప్పట్లో చంద్రబాబు విసిరిన మాయవలలో చిక్కుకుని 5 ఏళ్లు నిరుద్యోగ యువత విలవిలలాడిపోయారు. మరోసారి అలాంటి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైనా నిరుద్యోగ భృతిపై నోరు మెదపకపోవడం నిరుద్యోగులను ఆందోళనకు గురిచేస్తోంది. గతంలో 3 సార్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబు మళ్లీ బూటకపు హామీలతో ఇప్పుడు నాలుగోసారి అధికారంలోకి వచ్చారు. కానీ ఆయన రాజకీయ జీవితంలో చెప్పింది చేసినట్లు ఏనాడు ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసిన దాఖలాలు లేవు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం, హామీలను అమలు చేయడం ఆయన డిక్షనరీలోనే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో భారీ సంఖ్యలో యువత ప్రభుత్వ కొలువులు వస్తాయని లేదంటే నిరుద్యోగ భృతి అందుతుందనే ఆశతో ఎదురు చూస్తోంది. చాలా మంది చిన్న చితక పనులు వదిలేసి స్టడీ సర్కిల్, లైబ్రరీల బాట పడుతున్నారు. కుటుంబానికి ఆర్థిక భారంగా మారినప్పటికీ ప్రభుత్వం ఇచ్చే భృతితో ఎలాగోలా నెట్టుకు రావచ్చని ఉద్దేశంతో పోటీ పరీక్షల్లో రాణించేందుకు ప్రణాళికలు వేసుకుంటున్నారు. ఇక సూపర్ 6 టాప్ లో భృతి. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన తమ ఉమ్మడి మేనిఫెస్టోలోని సూపర్ 6 లో నిరుద్యోగులకు పెద్దపీట వేస్తున్నట్టు ప్రకటించారు. నిరుద్యోగులందరికీ ఉద్యోగాల కల్పనతో పాటు ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి ఒక్కరికి నెలకు 3000 రూపాయల భృతి ఇస్తామంటూ ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల దాటినప్పటికీ ఆ ఊసే ఎత్తట్లేదు. కాగా మెగా డిఎస్సి పేరుతో నామమాత్రంగా ప్రకటించిన 16,000 పోస్టుల భర్తీ కాస్త నత్తనడకన తలపిస్తోంది. డిగ్రీ అర్హతతో ఏపీపీఎస్సీ నిర్వహించే గ్రూప్స్ పరీక్షతో పాటు ఇంటర్మీడియట్ 10వ తరగతి అర్హతతో ప్రభుత్వ కొలువుల కోసం పోటీ పడేవారు లక్షల్లో ఉన్నారు. వీరితో పాటు ప్రభుత్వ కొలువు సాధించేందుకు ఇంకా వయసు ఉండి ఆర్థిక తోడ్పాటు లేక పోటీ పరీక్షలను పక్కన పెట్టి ఊళ్ళలో వ్యవసాయం, పట్టణాల్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్న వారందరినీ కలుపుకుంటే దాదాపు ప్రతి ఇంటిలో ఒక నిరుద్యోగి కనిపిస్తున్న పరిస్థితి. ప్రభుత్వ కొలువుల కోసం కష్టపడి ఆగిపోయిన వారందరూ కూటమి ప్రభుత్వ నిరుద్యోగ భృతి హామీతో తిరిగి పోటీ పరీక్షల వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ప్రభుత్వం ఈ హామీని అమలు చేయడంలో జాప్యం చేస్తుండటంతో నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోచింగ్ కు లక్షల్లో ఫీజులు. ప్రభుత్వ కొలువుల కోసం యువత శిక్షణ తీసుకునేందుకు లక్షల్లో ఫీజులు కట్టాల్సిన పరిస్థితి నెలకొంది. కుటుంబానికి ఆర్థిక భారం అయినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే తపనతో అప్పులు చేస్తున్నారు. పేరొందిన సంస్థల్లో గ్రూప్ 1 శిక్షణ, స్టడీ మెటీరియల్ కోసం లక్షలు, సాధారణ శిక్షణ కేంద్రాల్లో 50,000 వరకు ఖర్చు అవుతోంది. గ్రూప్ 2కి అయితే 30 నుంచి 70,000 వరకు వెచ్చించాల్సి వస్తోంది. డిఎస్సి, కానిస్టేబుల్ ఇతర పోస్టులకు శిక్షణ తీసుకోవాలన్నా వేలల్లోనే ఫీజులు ఇవ్వాల్సిన పరిస్థితి. వీటికి తోడు భోజనం, హాస్టల్ ఖర్చుల నిమిత్తం తక్కువలో తక్కువ నెలకు 6,000కు పైగా ఖర్చు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నిరుద్యోగులు నోటిఫికేషన్ల విడుదలతో పాటు ప్రభుత్వం ఇస్తామన్న భృతి కోసం కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. గతంలో చేసినట్టే చేస్తారా? రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేపట్టి వరకు నెలకు 3000 చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రధాన హామీగా పదే పదే ప్రచారం చేసుకుంది. అయితే అధికారంలోకి రావడం, పాలనను ప్రారంభించడంతో పాటు నిత్యం ముఖ్యమంత్రి, మంత్రుల శాఖల వారీగా సమీక్ష మొదలెట్టారు. కానీ నిరుద్యోగులకు ఇవ్వాల్సిన భృతిపై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిరుద్యోగ భృతి అమలుపై కనీసం విధి విధానాలు, మార్గదర్శకాలు జారీపై కసరత్తు కూడా ప్రారంభించలేదు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు 2014-19లో నెలకు 2000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి 5 ఏళ్లు పబ్బం గడుపుకొని మొండి చేయి చూపించారు. అప్పట్లో కూడా ఇంటికో ఉద్యోగం అని ఊదరగొట్టి నిరుద్యోగులను నట్టేట ముంచారు. నిరుద్యోగ భృతికి 2017 నుంచి 18లో 500 కోట్లు కేటాయింపులు చేసినప్పటికీ రూపాయి కూడా ఇవ్వలేకపోయారు. అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఒత్తిడి తేవడంతో ఎన్నికలకు ముందు యువనేస్తం పేరుతో తూతూ మంత్రంగా డ్రామా నడిపించారు. విధి విధానాలు రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి 1.25 లక్ష ఆంక్షలు విధించి nirudyoga bruthi ఇచ్చే వారి సంఖ్యను భారీగా కుదించారు. 10వ తరగతి ఇంటర్మీడియట్ చదివిన వారు అనర్హులని తేల్చడంతో పాటు 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు డిగ్రీ చదివిన వారికే భృతి వర్తిస్తుందని మెలికపెట్టారు. కొన్ని చోట్ల కార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి, 120 cc ద్విచక్ర వాహనం ఉన్నవారికి సైతం పక్కన పడేశారు. ఇలా వడపోత అనంతరం తొలుత 12 లక్షల మందికి పైగా నిరుద్యోగ భృతికి అర్హులుగా తేల్చగా ఆ తర్వాత ఆ సంఖ్యను 10 లక్షలకు కుదించారు. మళ్లీ అందులో 2.10 లక్షల మంది అర్హులంటూ 1.62 లక్షల మందికే ఇస్తామని దీనికి ఈకేవైసీ లింక్ పెట్టి కేవలం వేల సంఖ్యలో మాత్రమే nirudyoga bruthi ఇచ్చి మమ అనిపించారు. గతంలో ఇలా nirudyoga bruthi హామీని నీరుగార్చి ఉద్యోగాలను భర్తీ చేయకపోగా ఆరోగ్య మిత్రులను, ఫీల్డ్ అసిస్టెంట్లను, గోపాల మిత్రాలను ఉద్యోగాల నుంచి తొలగించారు. ఈ అనుభవం దృష్ట్యా ఈసారైనా నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలతో పాటు ఉద్యోగం వచ్చే వరకు భృతి ఇవ్వాలని నిరుద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వయోపరిమితిని పెంచాలి, గుర్తించాలి. రాష్ట్రంలో ఏపీపీఎస్సీ పరీక్షలకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు వయోపరిమితి 42 ఏళ్లు, రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు మరో 5 ఏళ్లు అదనంగా ఉంటుంది. ఈ క్రమంలో 40 ఏళ్లు దాటినప్పటికీ ప్రభుత్వ కొలువు సాధించాలనే సంకల్పంతో చాలా మంది ఇప్పటికే పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతూ విజయం కూడా సాధిస్తున్నారు. ఏపీపీఎస్సీ వయోపరిమితి ఇలా ఉంటే గతంలో చంద్రబాబు ప్రభుత్వం దీన్ని పరిగణనలోకి తీసుకోకుండా కేవలం 22 నుంచి 35 ఏళ్ల వయస్సులు ఉన్న వారికి మాత్రమే భృతికి అర్హులు అంటూ ప్రకటించడంతో చాలా మంది నష్టపోయారు. ఇంటర్ చదువుకున్న వారు కూడా ఏదో ఒక పోటీ పరీక్షకు సన్నద్ధం అవుతుంటారు. డిప్లొమా చేసిన వారి వయసు కూడా 19 ఏళ్ల లోపుగానే ఉంటుంది. వీళ్ళందరినీ కూడా గతంలో గుర్తించకపోవడం నిరుద్యోగుల్లో ఆందోళన రేకెత్తిస్తోంది. దేశ రాజకీయ చరిత్రలో చంద్రబాబు ప్రజలకు మభ్యపెట్టినట్టు మరే నాయకుడు చేసి ఉండరు. 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసి మరోసారి అధికారంలోకి వచ్చిన ఈయన పాలనలో ఉద్యోగాల భర్తీ అనేది కనిపించదు. 2009 ఎన్నికల హామీలో లక్షల్లో ఉద్యోగాల భర్తీ, nirudyoga bruthi అని హామీలు గుప్పిస్తే ప్రజలు విశ్వసించలేదు. రాష్ట్ర విభజన సమయంలో 2014లో 600కు పైగా ఇచ్చిన హామీల్లో నిరుద్యోగ భృతిని చేర్చి అధికారంలోకి వచ్చారు. కానీ 5 ఏళ్లు అధికారం అనుభవించి ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి యువనేస్తం అంటూ మభ్యపెట్టారు. తాజాగా 2024లోనూ nirudyoga bruthi పల్లవి అందుకుని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు అందుకో అసలు ఉద్యోగాల ఊసు ఎత్తకపోవడం గమనార్హం. ఇక ఇక్కడ కొద్ది మంది అభిప్రాయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. నిరుద్యోగ భృతిపై స్పష్టత ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్, nirudyoga bruthi అమలుపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. గతంలో మాదిరి కాకుండా తక్షణమే భృతిని ప్రకటించాలి. ఒక్క నెల నోటిఫికేషన్ ఆలస్యమైన లక్షలాది మంది నిరుద్యోగులు వయోపరిమితి దాటి ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కోల్పోతారు. యువగళంలో లోకేష్ లక్షల్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. టీడీపీ 2014-19లో నోటిఫికేషన్లు ఇచ్చి కోర్టుల్లో కేసులు వేయించి అడ్డుకుని నిరుద్యోగులతో అడ్డుకుంది.
ఇప్పుడు అలాంటి పరిస్థితి వస్తే నిరుద్యోగులు ఉద్యమ సత్తాను చూడాల్సి వస్తుంది అంటూ వై రామచంద్ర, నిరుద్యోగ ఐక్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు తెలియజేశారు. ఇక తక్షణం nirudyoga bruthi ఇవ్వాల్సిందే. గతంలో మాదిరి నిరుద్యోగులను మోసం చేయకుండా జనరల్ అభ్యర్థులతో సహా అందరికీ nirudyoga bruthi ఇవ్వాల్సిందే. ఉద్యోగాలు కల్పించే వరకు ఆర్థిక సాయంగా భృతి ఇస్తే నిరుద్యోగులకు వారి కుటుంబాలకు ఎంతో తోడ్పాటు ఇచ్చినట్టు అవుతుంది. ఈసారి అమలు చేయబోయే nirudyoga bruthi కనీసం 40 ఏళ్లు దాటి పోటీ పరీక్షలు రాసేందుకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే అంటూ సమయం హేమంత్ కుమార్, ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు పేర్కొన్నారు. నిరుద్యోగుల ఊసే ఎత్తట్లేదు. ప్రభుత్వం ఏర్పడి నెల గడుస్తున్నా నిరుద్యోగుల ఊసే ఎత్తట్లేదు. nirudyoga bruthi హామీ అమలు అయితే ఇచ్చారు, కానీ అమలుపై ధీమా లేకుండా చేస్తున్నారు. అసలు nirudyoga bruthi అమలు చేసే ఉద్దేశం మీ ప్రభుత్వానికి ఉందా, లేకుంటే ఎప్పటిలాగానే యూటర్న్ తీసుకుంటారా? నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను విస్మరిస్తే ఆ ప్రభావం రాష్ట్రంలోని 1.70 కోట్ల కుటుంబాలపై నేరుగా పడుతుంది అంటూ Naveen Das, doctor BR Ambedkar law college, Visakhapatnam వారు అభిప్రాయం తెలియజేశారు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు? ఏపీలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ కంటే ముందు పాత నోటిఫికేషన్లు పూర్తి చేయాలి. ఈలోగా నిరుద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రతి నెల 3000 భృతి వెంటనే అమలు చేయాలి. దీనిపై స్పష్టమైన తేదీలు ప్రకటించాలి అంటూ అనిల్ బాబు, విజయవాడ వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి nirudyoga bruthi ఎప్పుడు ఇస్తారు అనే ప్రశ్న అయితే నిరుద్యోగుల్లో నెలకొని ఉంది. మరి దీని మీద ప్రభుత్వం మరి వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఈరోజు దినపత్రికల్లో ఉన్నటువంటి నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.